పాకిస్తాన్లో భారీ పేలుడు సంభవించింది. బలూచిస్తాన్ ప్రావిన్స్ మస్తుంగ్ జిల్లా దస్ట్ ప్రాంతంలోని జాఫర్ ఎక్స్ప్రెస్లో పేలుడు ఘటన చోటు చేసుకుంది. ఈ పేలుడు కారణంగా రైల్లోని బోగీలు పట్టాలు తప్పి బోల్తా పడ్డాయి. ఈ ప్రమాదం భయాందోళనలు సృష్టించింది. ప్రయాణికులు ఒక్కసారిగా భయంతో పరుగులు తీశారు. రైలు ఆ దస్ట్ ప్రాంతానికి చేరుకోగానే పేలుడు సంభవించింది. జాఫర్ ఎక్స్ప్రెస్ రైలులోని ఒక కోచ్ తీవ్రంగా దెబ్బతిన్నట్టు సమాచారం అయితే అందుతూ ఉంది. బోగీలు పట్టాలు తప్పినట్టు ప్రమాదానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కోచ్ లోపల మహిళలు, పిల్లలు చిక్కుకున్నారు. స్థానికులు, రెస్క్యూ బృందాలు వారిని రక్షించడానికి ప్రయత్నిస్తూ ఉన్నాయి. అయితే కొన్ని గంటల క్రితం అదే ప్రాంతంలో రైల్వే ట్రాక్లను క్లియర్ చేస్తున్న పాకిస్తాన్ దళాలను లక్ష్యంగా చేసుకుని పేలుడు జరిగింది. ఒకే రోజులో అదే ప్రాంతంలో జరిగిన రెండవ సంఘటన ఇది. మొదట భద్రతా దళాలను లక్ష్యంగా చేసుకున్నారు. రెండో ఘటనలో ఒక ప్యాసింజర్ రైలును లక్ష్యంగా చేసుకున్నారు. ఈ పేలుడులో ఒక భోగి బోల్తా కొట్టగా మిగతా భోగీలు పట్టాలు తప్పినట్టు తెలుస్తుంది. అయితే ఈ ప్రమాద సమయంలో రైలులో 1500 మంది ప్రయాణికులు ఉన్నట్టుగా అధికారులు తెలిపారు.
Motive of our attack was very clear. It was a simple and clear message to China and Pakistan to withdraw immediately from Balochistan. This warning to China and Pakistan was also given by our leader, General Aslam Baloch, but China failed to pay heed. We once again make it clear that Gwadar and the rest of Balochistan belong to Baloch. It's our duty to protect our land and sea. Our operation Zir Pahazak. This is a continuous operation that has been initiated to safeguard the Baloch Sea from China, Pakistan and other foreign powers. China, you came here without our consent, supported our enemies, helped Pakistani military in wiping our villages. But now it's our turn. Baloch Liberation Army guarantees you that CPEC will fail miserably on Baloch land. Majeed Brigade comprises of a large number of volunteers who are ready to sacrifice themselves to protect our land. A special unit in Majeed Brigade has been formed particularly to attack Chinese officials and its installations in Balochistan.
President Xi Jinping, you still have time to quit Balochistan, or you will witness a retaliation from Baloch sons and daughters.
ఇక పేలుడు సమాచారం అందిన వెంటనే భద్రతా దళాలు, పోలీస్ బృందాలు పేలుడు జరిగిన ప్రదేశానికి వెంటనే చేరుకున్నాయి. సహాయక అలాగే రక్షణ చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. చిక్కుకున్న ప్రయాణికులను సురక్షితంగా తరలించడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అయితే గాయపడిన వారి సంఖ్య లేదా పేలుడు వల్ల జరిగిన నష్టం ఎంతవరకు ఉందనే దానిపై సమాచారం అయితే లేదు. అయితే ఈ పేలుడు వెనుక బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఉన్నట్టు పాక్ అధికారులు భావిస్తూ ఉన్నారు. 2000 సంవత్సరంలో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఆవిర్భవించింది. ఇది స్వాతంత్ర బలూచిస్తాన్ దేశం కోసం గెరిల్లా యుద్ధాలతో పాకిస్తాన్ సైన్యంపై దాడులు చేస్తుంది. పాకిస్తాన్ సైనికులు వారి కార్యాలయాలు, అలాగే కంటోన్మెంట్ ప్రాంతాలు, పోలీస్ స్టేషన్లు, ప్రభుత్వ భవనాలను టార్గెట్గా చేసుకుని దాడులు జరుపుతోంది. కొద్ది నెలల క్రితమే బిఎల్ఏ క్వేటా అలాగే పేషావర్ మధ్య నడిచే జాఫర్ ఎక్స్ప్రెస్ను హైజాక్ చేసి సంచలనం సృష్టించింది. స్వాతంత్ర దేశంగా బలూచిస్తాన్ను సాధించడానికి పోరాటాలను ముమ్మరం చేసింది. ముఖ్యంగా పాకిస్తాన్లో చైనా ప్రాజెక్టులు, సిపిఈసి రోడ్డు ప్రణాళిక పాలిట బిఎల్ఏ ముప్పుగా పరిగణించింది. దీంతో ఈ ఉద్యమాన్ని అణిచివేయాలంటూ పాకిస్తాన్పై చైనా నుంచి తీవ్ర ఒత్తిడి ఉంది.